నమస్కారం, CBR TV news కి స్వాగతం. అర్హులకు సంక్షేమ పథకాలు అందిస్తాం. అర్హులను లబ్ధిదారుల జాబితాలో చేర్చండి. స్వీకరించిన దరఖాస్తులకు త్వరగతిన సర్వే పూర్తి చేయాలి. పొరపాట్లను సరిచేసి పూర్తి జాబితాను తక్షణమే ప్రకటించండి. గ్రామ సభలో ఆదేశించిన ఎంపీడీవో శంకర్. భద్రతా సూత్రాలు పాటించాలని వాటి గురించి చెబుతూ ఎల్లప్పుడూ తోటి రోడ్డు వాడకదారుల గురించి గమనించండి, ఆలోచించండి. పాటించు భద్రతను, పాలద్రోలు ప్రమాదాన్ని. సాధారణ వేగంతో ఇంధనం ఆదా, మితిమీరిన వేగంతో అతి వేగంతో సర్వస్వం వృధా. రహదారి సూత్రాలు పాటించండి, రక్షత వ్యవస్థకు సహకరించండి. వాహనాన్ని నడుపుతూ కబుర్లు వద్దు, ఆనక హాహాకారాలు వద్దు. నిన్ను నీవు రక్షించుకోవాలంటే నిత్యం వాహనాన్ని పరిరక్షించుకో. రహదారి సూత్రాలు రక్షణ కవచాలు అని ఈ సందర్భంగా తెలిపారు. APSRTC Emmiganur depot incharge CA Ellappa మాట్లాడుతూ వేగాన్ని నియంత్రించండి, వందేలు వర్ధిల్లండి, నిదానమే ప్రధానం. రహదారి భద్రత సూత్రాలు సురక్షిత జీవితానికి సోపానాలు. రహదారి సూత్రాలు పాటించు, రాబోయే ప్రమాదాన్ని నివారించు అని చెప్పారు. National Mazdoor unity association depot కార్యదర్శి ముస్తాక్ అహ్మద్ అందరూ డ్రైవర్లకు, కండక్టర్లకు, గ్యారేజ్ సిబ్బందికి ఒకసారి స్లోగన్ ఇవ్వాలని కోరుతూ పాటించు భద్రతను, పాలద్రోలు ప్రమాదాన్ని అంటూ నినాదించారు. ఈ కార్యక్రమంలో Adoni motor vehicle inspector KND Hafeez, APSRTC MLA incharge CA Ellappa, national Mazdoor unit association అధ్యక్ష కార్యదర్శులు SM Rafiq, Mastan Ahmed, GP Nawaz, C Prasad తదితరులు పాల్గొన్నారు.
Reddy, Taduvai Srinivas Reddy, Kadiyam Srinivas Reddy, Konantam Kanthareddy, A Tirumala Reddy, Konantam Kanthareddy, A Tirumala Reddy, R Pramada, Kadiyam Srinivas Reddy, Gopireddy Rajeswararao, Variguntam Raghupathi, Manne Satyanarayana, Thota Raghu, Manne Satyanarayana, Variguntam Ramulu, Thota Neelamma, Thota Ramulu, Kanukunta Sivamma, Pillamula Veeresham, Rachamalla Lavanya, Faimuda Begum, Kanukunta Satyamma, Kanukunta Illadas, Kanukunta Kishtaiah, Kanukunta Mutyalu, Konyala Venkatesham, Mangapuram Padmanabham, Kanukunta Naveen Kumar.
ప్రజాపాలన గ్రామసభ ఇచ్చేసి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మా జిల్లా పరిషత్ CEO గారికి మరియు డిప్యూటీ CEO గారికి, అదేవిధంగా 10100.
అవుతుందో అంతవరకు తీసేసి మిగతా అంత
ఓకే. అయితే ఇప్పుడు ఆయన 23 సర్వే నెంబర్లో 2 ఎకరాలు ఉంది.
అవును,
దానిలో ఓన్లీ 35 గుంటాస్ లేఅవుట్ అయిందంట.
అంతవరకే తీయాలి.
ఇక్కడ రాసుకున్నాం ఆల్రెడీ 35 గుంటాస్ అని 2 ఎకరాలలో 35 గుంటలు రాసుకున్నాం.
అంతవరకు
అదే మిగతా దానికి తీయాల్సింది.
నా మిగతా
అవును, అందులో మేము.
ఎవ్రీ వన్ అవర్కి వస్తుంది.
Chamantha 10069 Pentamma.
50 రోజులు అంటే ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు ఉన్నట్లయితే 50 రోజులు పనిచేస్తే 100 డేస్ ఆ జాబ్ కార్డు మీద కంప్లీట్ అవుతాయి. ఆ టైంలో అప్పుడున్న సిచ్యువేషన్ బట్టి అప్పుడు ఏం చేశారంటే జాబ్ కార్డును స్ప్లిట్ చేశారు. అంటే కొడుకు కోడలకు ఒకటి, పేరెంట్స్కు ఒకటి. ఆ విధంగా చేయడం వల్ల పేరెంట్స్ దాదాపు మన దగ్గర ఉన్న దాని ప్రకారంగా పేరెంట్స్ పేరు మీద ల్యాండ్ రికార్డ్ అయి ఉంటుంది, కొడుకు పేరు మీద ల్యాండ్ రికార్డు కాకపోవచ్చు. ఇప్పుడున్న నిబంధనల ప్రకారంగా లేకపోతే ఎప్పుడైతే జాబ్ కార్డు స్ప్లిట్ అయిందో వాళ్ళ పేరు మీద భూమి లేనట్టు మన ఆన్లైన్లో రికార్డ్ అయింది. అలాంటి వారికి ఎవరైనా వచ్చి ఉండొచ్చు. కాకుంటే ఈ జాబ్ కార్డ్స్ అదే ఇంట్లో ఉన్న ఇప్పుడు పేర్లు చూసినట్లయితే ఎవరికైనా మీకు తెలిసినంత వరకు ఆ కొడుకు కోడలు ప్లస్ పేరెంట్స్ ఒకే ఇంట్లో ఉంటే ఉండొచ్చు. మీకేమనిపిస్తుంది అంటే అదే ఇంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి భూమి ఉంది కదా అని మీకు ఐడియా ఉంటే ఉంటుంది. కానీ జాబ్ కార్డ్స్ మాత్రం డిఫరెంట్ ఉంటుంది. ఇది ఒకటి మాత్రం జ్ఞాపకం పెట్టుకోండి. అంటే కుటుంబం పెరుగుతూ ఉన్నది. ఎవరైతే ఎగ్జిస్టింగ్ అంటే పాత రేషన్ కార్డులు ఉన్నాయో వాళ్ళ ఇంటికి వాళ్ళ కోడలు కానీ లేకుంటే వాళ్ళ ఇంట్లో మనవలు మనవరాలు కానీ వీళ్ళు కుటుంబ సభ్యులు పెరిగారు అన్నమాట. ఆ పెరిగిన తర్వాత వాళ్లకు వీళ్ళను ఎగ్జిస్టింగ్ రేషన్ కార్డులో ఈ యూనిట్లను కలుపుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే వాళ్ళను యాడ్ చేస్తారు. అదేవిధంగా రీసెంట్లీ మనకు సమగ్ర కుటుంబ సర్వే ప్రకారంగా 10 మందికి కొత్తగా రేషన్ కార్డులను, కొత్త రేషన్ కార్డులు వాళ్ళు అడిగారు. వాళ్ళని కూడా 10 రేషన్ కార్డులకు సంబంధించినంత వరకు రీసెంట్లీ వాళ్ళు సర్వే చేయడం జరిగింది. ఇవి అయితే దీనికి సంబంధించినంత వరకు మన పంచాయత్ సెక్రటరీ గారి దగ్గర జాబితా ఉన్నది, అది మీకు చదివి వినిపిస్తారు. రైతు భరోసాకు సంబంధించినంత వరకు గతంలో మీకు ఎవరికైతే వచ్చినాయో వాళ్ళందరికీ రావడం జరుగుతుంది. కాకుంటే ఇక్కడ వ్యవసాయేతర భూమిని వ్యవసాయేతర వాటికి ఉపయోగించినట్లయితే అవి మినహాయించి, అది ఎంతవరకు అయితే మినహాయించి అంతవరకు మినహాయించి మిగతా అమౌంట్ వాళ్ళ రైతులకు జమ కాబడతాయి. అంటే ఇప్పుడు గ్రామ కంఠానికి అనుసరించుకొని ఉన్నటువంటి పట్టా భూములు ఎవరైతే ఉన్నాయో గతంలో ఇల్లు కట్టుకున్నా కూడా, లేకపోతే ఎక్కడైనా కంపెనీ ఏర్పాటు చేసినా, లేకుంటే ఎక్కడైనా పౌల్ట్రీ ఫామ్ ఏర్పాటు చేసినా వాళ్ళకు రైతు బంధు, రైతు బీమా, రైతు భరోసా వర్తించేది. కానీ ఇప్పుడు ఏం చేసినారంటే అవి మినహాయించడం జరిగింది. యథావిధంగా మిగతా వారికి యాజ్ it ఈజ్గా మీకు రైతు భరోసా అనేది వర్తింపజేస్తారు. ఇవి ఈ నాలుగు సంబంధించిన స్కీమ్లు. దానికి సంబంధించినంత వరకు ఆయా శాఖలకు సంబంధించిన వరకు రైతు బీమా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, అదేవిధంగా ఆత్మీయ భరోసా మా పంచాయతీ సెక్రటరీ గారు వినిపిస్తారు. అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి మన ఏయు గారు వినిపిస్తారు. వాళ్ళ పేర్లు చదువుతారు, ఒకసారి వినండి. ఇప్పుడు ఒక్కొక్క స్కీమ్ గురించి, దాంట్లో అర్హులైన వారు గురించి మా పంచాయతీ సెక్రటరీ గారు మీకు సవివరంగా తెలియజేస్తారు. ఇది ఇంకొకటి ఏంటంటే దీంట్లో ఈ పేరు ఎవరికైతే రాకుండా ఉన్నదో వాళ్ళు నిరుత్సాహపడవలసిన పని లేదు, మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది. ఒకవేళ అర్హులైన వాళ్ళు ఎవరికైనా ఈ పేరు రాలేదనుకోండి, వాళ్ళు మళ్ళీ దరఖాస్తు పెట్టుకోవడానికి గవర్నమెంట్ వారు మనకు ఛాయిస్ ఇచ్చారు. కాబట్టి ఎవరైనా ఇప్పుడు రానంత మాత్రాన వాళ్ళు నిరుత్సాహపడాల్సిన పని లేదు. ఓకే.